జై శ్రీరామ్. నేను జర్నలిస్ట్ని కాదు, సామాన్య పౌరుణ్ణి, బాధ్యత గల పౌరుణ్ణి. దేశం అంటే భక్తి. ఎందుకంటే భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా స్టూడెంట్స్ అని చెప్పి చిన్నప్పుడు చదువుకున్నాను కాబట్టి ఒక బాధ్యతగా నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు సోషల్ మీడియాలో దేశం మీద కొంతమంది విషం చిమ్ముతున్నారు. అటువంటి వాళ్ళని చూసి నేను ఇలా స్పందించవలసి వస్తుంది. ఇప్పుడు భాను తోకల, సారీ మేకలు అనుకుంటా, సరే మేక తోక తోక మేక ఉంటుంది కదా, వీడు ఓ తులసి చందు అనే ఒక యాంటీ ఇండియన్ అనుకోవాలా, యాంటీ హిందూ అనుకోవచ్చు. ఇటువంటి పర్సన్కి వాడు సపోర్ట్ చేస్తున్నాడు. అంటే దేశద్రోహులందరూ కూడా ఒక వేదిక పైకి చేరుతున్నారు. బాగుంది, వీళ్ళ యూనిటీ బాగుంది. మనలో కంటే కూడా వాళ్ళలోనే యూనిటీ బాగుంది. ఏ రకంగా అంటే వీళ్ళు ఒకళ్ళనొకళ్ళు సపోర్ట్ చేసుకుంటారు. వాళ్ళపైన మనం మాట్లాడుతుంటే మన పైన కేసులు పెడతారు. అంటే భావస్వే భావ ప్రకటన స్వేచ్ఛ వాళ్ళకుంది, కానీ మనకు లేదు. అంటే దేశం మీద విషం చిమ్మే వాళ్ళకి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, కానీ దేశం కోసం బతుకుతూ దేశాన్ని రక్షించుకోవాలి, దేశం మీద జరుగుతున్న కుట్రల గురించి మనం మాట్లాడుకోవాలనే స్వేచ్ఛ మనకి లేదు. కానీ వాళ్ళకి మాత్రం దేశాన్ని నాశనం చేయాలి, జంజి సృష్టించాలి అంటే ఓట్ చోరీ ఇటువంటివన్నీ ప్రాపగండా చేసి దేశాన్ని అల్లకల్లోలం చేయాలనుకునే వాళ్ళకి మాత్రం భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. అది ఆలోచిస్తుంటేనే వాళ్ళ యూనిటీ మాత్రం చాలా బాగుంది. వాళ్ళంతా ఒక వేదిక పైకి చేరుతున్నారన్నమాట. మనం దాన్ని ఖండిస్తే మన పైన కేసులు పెడతారు. ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదుగా. కాబట్టి మనం కూడా గట్టిగా నిలబడాలి. మనం గట్టిగా నిలబడాలి. వీళ్ళే అసలైన దేశద్రోహులు, దేశానికి ప్రమాదం ఎవరు అంటే వీళ్ళే. వీళ్ళ వల్ల చాలా ప్రమాదం ముందు ముందు రోజుల్లో. వీళ్ళందరూ కూడా దేశ విద్రోహ శక్తులతో చేతులు కలిపినా కలుపుతారు. అటువంటి మైండ్ సెట్ తయారైంది వీళ్ళకి. తులసి చంద్ గారు ఎలా మాట్లాడతారో అందరికీ తెలిసిందేగా, ఎంత నాగ్గా మాట్లాడతారు. జంజీ కావాలనా అంటే దేశంలో ఉన్న ఆస్తులు ప్రజాధనం నాశనమైపోయినా పర్వాలేదు, దేశాన్ని సర్వనాశనం చేసినా పర్వాలేదు. వీళ్ళకి ఏంటంటే హిందూ అనేది సరిపడదు వీళ్ళకి. హిందూయిజం అనేది ఉండొద్దు వీళ్ళకి.
వీళ్ళు అనుకున్నదే కావాలా, సర్వనాశనం చేసేయాలి. ఎప్పుడో వేల సంవత్సరాలు మొఘలు పాలించినప్పుడు చేసింది అదే, బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు చేసింది అదే, ఇప్పుడు వీళ్ళు చేసేది కూడా అదే. కాబట్టి ప్రతి ఒక్కరూ మేల్కొండి, ఇటువంటి వారిని ఖండించండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా స్పందించవలసిందిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.